హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ 9లోని నిన్న జరిగినటువంటి ఎపిసోడ్ గురించి. ముఖ్యంగా హరీష్ కాస్త ఓవర్ యాక్షన్ తగ్గించుకోవాలండి. Haritha harish గారు వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం ఉందని చెప్పేసి నేను అక్కడికి వెళ్ళాలి అనడము, ఇక్కడికి ఇంత కష్టపడి వచ్చింది ఏంటంటే ఆడి గెలవడానికి. ఇంతవరకు సీజన్ 8 వరకు కూడా ఆయన అందరినీ చూస్తూనే ఉన్నారు. ఎట్లా ఎట్లా సిచ్యువేషన్స్ ఎదుర్కొన్న వ్యక్తులు అయితే ఉన్నారు. నిఖిల్ గారి పైన అయితే చాలా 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 దారుణమైన సిచ్యువేషన్స్ అయితే వచ్చింది. అంత వచ్చిన నిఖిల్ గారు ఎంతో ధైర్యంతో ఎదుర్కొన్నారు. ఒకసారి అయితే అవుటర్స్ వచ్చేసి ఎలిమినేట్ చేయడం విషయంలో నిఖిల్ గారిని వచ్చి ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి చాలా బ్యాడ్గా పోర్ట్రేట్ చేసినప్పుడు తను ఏడ్ చేసి నేను ఇక బిగ్ బాస్ హౌస్లో ఉండను అని కూడా అనేశారండి. ఏమిటి, ఇంకా 1 వీక్ ఉంది అంతే ఫైనల్స్కి వెళ్ళడానికి. అప్పుడే నిఖిల్ గారు అలా అన్నారు. అలా అనిన తర్వాత కూడా ఒక్కరోజు నిఖిల్ గారు ఆలోచించి తర్వాత మళ్ళీ స్టడీ అయిపోయారు. నేను ఏదైతే అది అవుతుంది, నేను కప్పు కొట్టుకుని వెళ్తాను అని చెప్పేసి అంత పట్టుదలతో కప్పు కొట్టుకుని మరీ వెళ్ళారండి. అది ఏంటి, తనని చాలా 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 బ్యాడ్గా పోర్ట్రేట్ చేశారు. తన క్యారెక్టర్ బ్యాడ్ అనే విధంగా చేసినా కానీ తను నిలబడి చూపించారండి. కానీ హరీష్ గారు అలా కదండి, తనకి ఏదో చాలా ధైర్యం ఉంది అని చెప్పేసి మనం అందరూ ఎక్స్పెక్ట్ చేసినాం. కానీ అస్సలు ఆ ధైర్యం ఒకరిని అనడం, మాటలు అనడంలా కానీ లేదంటే కానీ ఇంకొకరిని దూషించడంలా కానీ ఉండే దీంట్లో తనందుకు తను నిలబడి స్టాండ్ ఎత్తుకోవడంలో హరీష్ గారికి ధైర్యం లేదనేసి నాకైతే అనిపిస్తూ ఉంటుందండి. ఆయన ఎంత నిరుత్సాహంగా ఉండిపోయారు అంటే ఆయనని ఎవరు ఒక మాట కూడా అనకూడదండి. అంటే అయిపోయి అక్కడితో క్లోజ్, నిరుత్సాహం పడిపోతారు. అది హరీష్ గారు చాలా మారాలండి. బిగ్ బాస్ గారు హరీష్ గారు అలా ఉన్నారని చెప్పేసి హరీష్ గారిని పిలిచి బిగ్ బాస్ హౌస్లో పిలిస్తే మళ్ళా రెడ్ వచ్చా మొదలు వచ్చా అని చెప్పేసి మళ్ళా ఫస్ట్ ఇంకా అదే గుడ్ మ్యాటరు, ఈ మ్యాటరు, ఆ మ్యాటరు అంతా నాగార్జున గారు చెప్పిన మ్యాటరే ఎక్కువ చేస్తే మళ్ళా కూడా అదే మాటలే చెప్తారు. బిగ్ బాస్ గారు ఇక్కడ నుంచి నువ్వు కొంచెం ధైర్యంగా ఉండాలి ఇలా అని చెప్పారండి. ఆయన ఇప్పుడు సంజన గారు అయితే అలా ఎలా చెప్పారో బిగ్ బాస్ అలా బూస్టప్ అయిపోయి ఇంకా ఓవర్ యాక్షన్ చేసేది స్టార్ట్ అయిపోయింది బిగ్ బాస్ హౌస్లో. హరీష్ గారు కూడా ఇక మళ్ళీ మామూలుగా వస్తారు అనేసి అనుకుంటే తను రాలేదండి. అదే జోనర్లోనే ఉండిపోయారు. టిఫిన్ తినమంటే తినరు, భోజనం తినమంటే తినరు, ఎవరు అడుక్కున్నా తినరు. చాలా ఒకతర ఏమో చిన్నోడు అలిగితే మనము బుజ్జిగిస్తాం చూడు, ఆ మాది ఎంత బుజ్జిగించినా అదే జోనర్లోనే ఉండిపోయిండారండి. ఇప్పుడు ఎవరే కారణలే నలుగురికి తప్పు అనిపించింది వాళ్ళు తప్పే, ఒకరికి తప్పు అనిపించింది అది తప్పు కాకపోవచ్చును. ఇప్పుడు వాళ్ళందరికీ తప్పు, బిగ్ బాస్ హౌస్లో ఉండే వాళ్ళందరికీ, నాగార్జున గారికి, బిగ్ బాస్ చూసే వాళ్ళకి, ఆడియన్స్కి అందరిది హరీష్ గారికి తప్పు అన్నప్పుడు అయ్యో నా తప్పేమో అని చెప్పేసి రియలైజ్ అయిపోయి తను మారాలండి. తను మారి ఓ ఇక్కడి నుంచి అలాంటి వర్డ్స్ మనం మాట్లాడకూడదు అని చెప్పేసి డిసైడ్ అవ్వాలి. అంతేకాని మళ్ళీ నేనేం తప్పుగా మాట్లాడుతుంది, నేనేం తప్పుగా మాట్లాడుతుంది, నాది ఇది తప్పు కాదా వాళ్ళది అది తప్పు కాదా అనేది 100% తప్పండి. అది హరీష్ గారు ఖచ్చితంగా మారాల్సిన సమయం వచ్చిందండి. తర్వాత హరీష్ గారి విషయం పక్కన పెడితే నామినేషన్ విషయానికి వస్తే తనుజ వచ్చేసి హరీష్ గారు నామినేషన్ చేసింది. దాన్ని కూడా హరీష్ గారు చాలా గొడవ అయితే చేశారు. అది మనం పట్టించుకోకూడదు. ఎందుకురా అంటే నామినేషన్ విషయాల్లో వీళ్ళది వాళ్ళకి, వాళ్ళది వీళ్ళకి వచ్చేది కామన్ కాబట్టి అది మనము ఈజీగానే తీసుకోవాలా. తర్వాత తనుజ వచ్చేసి ఫ్లోరా నామినేట్ చేసింది. ఆమె కూడా చాలా సహనంగా ఒప్పుకుంది, ఇది నా తప్పే అని చెప్పేసి. కానీ నీ విషయం నువ్వు నామినేట్ చేయాలనే కానీ వేరే వాళ్ళ విషయం దేంటికి నామినేట్ చేసేది అంటే అది తప్పు అని చెప్పేసి ఆ షాంపూలో కండిషనర్ మిక్స్ చేసే అంత శాడిజం ఉండకూడదు అని చెప్పేసి నాకు అనిపించింది కాబట్టి అనేది అది కరెక్టే, రైటే అదే. కాబట్టి ఆ నామినేషన్ని ఓకే చేయొచ్చును. మళ్ళీ పవన్ వచ్చేసి రీతునైతే నామినేట్ చేయడం జరిగింది. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య కాసేపు గొడవలు అయ్యింది. అది మామూలే కాబట్టి దాన్ని కూడా మనం ఏం అంత సివియర్గా ఏం తీసుకునే పని లేదు. మళ్ళీ రీతు కూడా వచ్చి నామినేషన్ యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఈ విషయంలో డెమాన్ పవన్ గురించి ఒక రెండు విషయాలు మాట్లాడాలండి. ఏంట్రా అంటే కామనర్స్ అయినటువంటి తన ఫ్రెండ్ అయినటువంటి పవన్ని కూడా, డెమాన్ కళ్యాణ్ని కూడా పవన్ వండుకొనేసి చాలా చాకచక్యంగా ఎలా డీల్ చేయాలనో అలా డీల్ చేశాడండి. తనకి ఏది కరెక్ట్ అనిపిస్తే అదే చెప్పాడు. రీతు విషయంలో లేదు, రీతు కరెక్ట్గానే చేసింది, ఈ విషయం నేను చెప్పాను, ఈ విషయం చెప్పలేదు, ఇలా జరిగింది కాబట్టి ఇలా అని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ బిగ్ బాస్ హౌస్లో ఏంటంటే వాళ్ళ పక్క సపోర్ట్ పోతే మాత్రము వాళ్ళు ఖుషీగా అది ఓకే అని చెప్తారండి. వాళ్ళ పక్క సపోర్ట్ పోకుండా ఏం పవన్ అని చెప్పేసి అడిగినా కానీ, ఏమి పవన్ అనేసి అడిగినా కానీ వీళ్ళు కళ్యాణ్ అడిగారండి. అడిగితే గన వాళ్ళు ఏమన్నా కళ్యాణ్ పక్కే మాట్లాడితే చూసావా పవన్ అని చెప్పేసి అంటారు. అదే గన వాళ్ళు గన జరిగింది జరిగినట్టు రీతు పక్కన మాట్లాడితే అది తప్పు అంటారండి. అదే ఈ బిగ్ బాస్ హౌస్లో చాలా దారుణమైన సిచ్యువేషన్ అనేది. ఇక ఈ నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి ఒక ఈ టాస్క్లు అనేది స్టార్ట్ అవుతుంది. అనక చాలా చాలా రసవత్తంగా సాగుతుంది అనేసి అయితే నాకైతే అనిపిస్తుంది. ఇప్పుడు సెకండ్ ఎలిమినేషన్లో అయినంత వరకు ఇలా అయిందండి సెకండ్ ఎలిమినేషన్. ఇక రేపు మళ్ళా జరగబోతుంది, ఇంకా ఎలిమినేషన్స్ ఉంది కాబట్టి ఇంకా ఓటింగ్స్ కూడా స్టార్టింగ్ అయ్యలేదు. వీళ్ళందరిలో ఎవరికైతే మనం ఓటు వేయాలి, ఎవరికైతే ఓటు వేయకూడదు అనేసి తర్వాత అయితే మనం మాట్లాడుకుందాము. ఈ వారంకైతే సంజన ప్రవర్తన ఎలా ఉన్నా కానీ సంజనాకి ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ లేదు. ఎందుకంటే క్యాప్టెన్ అయింది కాబట్టి తనకి పవర్స్ అనేది ఉంటుంది కాబట్టి తనకి ఓటు వేయడం అనేది జరగని పని. ఆమె గురించి మాట్లాడాలంటే ఆమె ఆరెంజ్ విషయంలో చేసింది నాకు అస్సలు నచ్చలేదండి. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి అయ్యి తర్వాత కూడా మళ్ళా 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 అదే రిపీట్ అవుతా ఉంటే జనాలు కూడా ఇరిటేట్ వస్తుంది. ఇప్పుడు ఆరెంజ్ అయింది, తర్వాత మళ్ళా నాగార్జున గారు ఆరెంజ్ ఎంత బాగా దాంపెడితే అని చెప్పేసి కానీ నవ్విండారంటే తర్వాత ఇంకోటి దాంపెట్టేది, ఇంకోటి దాంపెట్టేది, అదే సరిపోతుంది. మనం దొంగ పోలీస్ ఆట చూసిన మాదిరి ఉంటుంది అంతేకాని బిగ్ బాస్ చూసిన మాదిరి ఉండలేదు. కాబట్టి దయచేసి సంజన గారు ఇక్కడ నుంచి మారల్లా. ఆమె మారాలి అంటే నాగార్జున గారు తనకి బాగా అక్షంతలు వేయాలా. ఈసారి బిగ్ బాస్ ఆదివారం వచ్చేటప్పుడు బాగా తిట్టాలి, అప్పుడే సంజన గారు మారుతారు. లేదంటే ఇదే నెక్స్ట్ వీక్ కూడా రిపీట్ అయిపోయి మనకంతా హెడేక్ వచ్చేది ఖచ్చితంగా ఖాయము. నేను ఏమనుకుంటా ఉన్నానో నేను చెప్తున్నా, మీరేమనుకుంటున్నారో దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. జై హింద్.